ఆంధ్రభోజుడు, కవి సార్వభౌముడు, సాహితీ సమ్రాంగ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయల యొక్క జన్మదినోత్సవం ఈరోజు జయంతి. ఆయన పద్నాలుగు వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో జన్మించారు. ఈ శ్రీకాకుళం జైత్రయాత్రలో భాగంగా ఈ శ్రీకాకుళం నగరానికి విచ్చేసి ఇక్కడ ఏకాదశి వ్రతం ఆచరించి ఈ మండపంలో నిద్రించే సమయంలో స్వామివారికి కల్లా కనపడి ఆంధ్రనాయక ఆంధ్ర మహావిష్ణువు ఆముక్తమాల్యద అనే గ్రంథాన్ని తెలుగులో రచించమని చెప్పి ఆయనకి కల్లో చెప్పిన దానివల్ల ఇదే మండపంలో కూర్చుని ఆయన ఆముక్తమాల్యద అనే గ్రంథం రాశారు. ఈ గ్రంథంలో కూడా ఆయన దీంట్లో నేను యదువంశానికి సంబంధించినటువంటి యాదవరాజుని అని చెప్పి ఆయన చెప్పుకున్నారు. అట్లాగే నంది తిమ్మన గారు రాసిన పారిజాత అపహరణంలో కూడా యాదవరాజుని అని చెప్పుకున్నారు. చరిత్ర మొత్తం యాదవరాజుని రాయల వారు చెప్పుకుంటే కొన్ని కులాలు ఈ సోషల్ మీడియాలను అడ్డం పెట్టుకుని శ్రీకృష్ణదేవరాయలు మా కులం అని, శ్రీకృష్ణుడు కూడా బలిజ కులస్తుడని చెప్పి ఛాలెంజ్లు విసురుతా రకరకాల పిచ్చుల్లోకి వెళ్ళినాయి. నిన్న మొన్న చూస్తున్నాం, పండగలు కూడా కొన్ని కులాలు మా సొంతం అంటున్నాయి. ఈ రకంగా చరిత్రను వక్రీకరించుకునే విధానాలతో చాలా దరిద్రంగా తయారవుతోంది. రాయలవారు అన్ని కులాలు అన్ని మతాలు గౌరవించదగినటువంటి సార్వభౌముడు. ఆయన ముప్పై సంవత్సరాల వయసులోనే జైత్రయాత్ర చేసి కటక దగ్గర నుంచి ద్వీపాంతరంగా ఉన్నటువంటి భారతదేశాన్ని జయించినటువంటి మహా పురుషుడు ఆయన. ఆయన ఇక్కడ కొంతకాలం నివసిస్తాం, ఇక్కడ ఆముక్తమాల్యద గ్రంథం రాస్తాం, ఈ ప్రాంతంలో మనం పుడతాం, మనందరికీ గర్వకారణం.
శ్రీకృష్ణదేవరాయలు యాదవ వంశానికి చెందినవాడని అనేక చారిత్రాత్మక సాక్ష్యాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని సామాజిక వర్గాలు శ్రీకృష్ణదేవరాయల్ని కూడా సొంతం చేసుకోవాలనే ప్రయత్నంలో భాగంగా రకరకాల ఆరోపణలు చేయటం, దానికి ఎటువంటి సాక్ష్యాధారాలు లేకపోవటం ఈ చరిత్రలో చూస్తూ ఉన్నాం మనం. శ్రీకృష్ణదేవరాయలు యాదవరాయలని యాదవ చరిత్ర మరి ఆయన రాసిన గ్రంథాల్లో కానీ ఇతర కవితలు కవులు రాసిన గ్రంథాల్లో కూడా ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఈ రోజు కూడా శ్రీకృష్ణదేవరాయలు యదువంశానికి చెందినవాడే. ఎంతో ప్రపంచ ప్రపంచ చరిత్ర కలిగినటువంటి ఈ యదువంశంలో ఆయన పుట్టడం, ఆయన జన్మించిన యాదవ కులంలో మనందరం కూడా పుట్టడం, అది మన ప్రాంతంలో ఆయన ఈ దేవాలయంలో ఉండి మరి అమూల్య గ్రంథం రాయటం కూడా మనందరూ అదృష్టంగా భావిస్తూ, దేవరాయలు మరి యాదవ కులానికి చెందినవాడు, అటువంటి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరు ఎన్ని చెప్పుకున్నా చారిత్రాత్మక ఆధారాలతో కూడినటువంటి మరి అనేక సాక్ష్యాధారాలు మనకు ఉన్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా జయంతి వర్ధంతి రోజున కూడా దేవరాయల యొక్క కార్యక్రమాన్ని మనందరం కూడా నిర్వహించుకోవాలని, మరి ఇంత ప్రాముఖ్యత చెందినటువంటి ఈ దేవాలయంలో దేవరాయల విగ్రహం ఉన్నప్పటికీ కూడా ఆయన నిరాదరణ గురవటం చాలా బాధాకరం, విచారకరం. ఇక నుంచి మనవాడు కాబట్టి అందరికి సంబంధించిన మనకి ముఖ్య బాధ్యత ఉంది కాబట్టి దేవరాయల యొక్క మరి జయంతి గాని వర్ధంతి గాని మనందరం కూడా కలిసి చాలా ఘనంగా నిర్వహించుకోవాలని తెలియజేస్తాం.
ఈ దేవాలయంలో ఐదు వందల శ్రీకృష్ణదేవరాయలు రాజ్యం చేసినటువంటి ఐదు వందల పట్టాభిషేకం సంవత్సరంలో ఈ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాం. అప్పటి నుంచి కూడా ఈ విగ్రహాన్ని చుట్టూ ఫెన్సింగ్ చేస్తున్నారు. దానికి సరైన ఆదరణ చూపించడం లేదు, తుడుస్తుందని ఉపయోగం లేదు. దీన్ని శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. కాబట్టి మనందరం కూడా దీన్ని శుభ్రంగా ఉంచే కార్యక్రమాన్ని కూడా జరుపుదాం. లక్ష్మి గారు మాట్లాడబోయే అంటే ఏంటి మాట్లాడవా?
అంటే అంటే నాకు పూర్తి
నుంచో దాక్కోబాక దాక్కోబాక
నాకు దాక్కోవాల్సిన అవసరం. ఫోటో అంటది దాన్ని నువ్వు కూడా రా.
ఫోటో తీ, పేషెంట్ గారిని ఫోటో తీ. లేదు అంతా మా వాళ్ళు ఉన్నారని దాక్కుంటున్నామేమో.
లేదు.